ఫోటో బాగుంది తీసుకుంది. నాకు పెట్టేనా బాబు?
జాగ్రత్త. కొంచెం ముందు మాట్లాడి.
పేద విద్యార్థులు ఇంజనీరింగ్ చదవాలన్నా, మెడిసిన్ చదవాలన్నా, ఎంబీఏ చదవాలన్నా, ఎంసీఏ చదవాలన్నా నిజంగా అది ఒక అందని ద్రాక్షలా ఉండేది. ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడి బిడ్డ చదవాలి, ధనవంతుని బిడ్డలతో సమానంగా చదవాలి అని ఒక మంచి దృక్పథంతో ఆ రోజుల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఎంతోమంది పేద పిల్లలను ఇంజనీర్లు కానీ నాన్నగారు పెద్ద విద్యార్థులకే ఇచ్చాడు, ఇలా ఫౌండేషన్ బాగుండాలా అని ఒక మంచి ఆలోచనతో, ఎందుకంటే ఆ తల్లికి 15,000 వేస్తే ఆ పిల్లవాడిని స్కూలుకు పంపుతాదని ఒక నమ్మకంతో ఆ రోజు ఆయన కూడా నిజంగా అమ్మఒడి అని పెట్టి ప్రతి పేద విద్యార్థిని కూడా చదివించేదానికి ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలతో నిజంగా పేద విద్యార్థులు ఆ రోజు చదివే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితులతో నాడు నాడు నేడు అని ప్రవేశపెట్టి ప్రతి ప్రభుత్వ బడులను కూడా నిజంగా ఆకర్షణీయంగా అందంగా తీర్చిదిద్ది మంచి మెరుగైన విద్యను అందించి ఆ ఉండే నిజంగా ఆ స్కూల్స్ చూస్తే కార్పొరేట్ స్కూల్ కాలేజీలు మించిపోయే విధంగా బిల్డింగ్స్ అన్ని కూడా చేయడం జరిగింది. ఆ రోజు నిజంగా ప్రతి పేద విద్యార్థి కూడా చదవాలని ఒక మంచి ఆలోచనతో, ఎందుకంటే ఈరోజు పేద విద్యార్థులు బయట ఇతర దేశాలు చదివే పరిస్థితి లేదు. ఇదిగో నా పిల్లలు లండన్, అమెరికా లాంటి దేశాల్లో చదువుతున్నారు, ప్రతి పేదవాడి బిడ్డ కూడా లండన్, అమెరికా లాంటి దేశాల్లో చదవాలి అనే ఆలోచనతో విదేశీ దీవెన అనే విద్యా దీవెన అనే దానితో ప్రతి పేదవాడిని కూడా అమెరికా, లండన్, ఎందుకంటే నా బిడ్డల మాదిరి ప్రతి పేదవాడి బిడ్డ చదవాలనే ఆలోచనతో లండన్, అమెరికా లాంటి దేశాలు పంపి, ఎందుకంటే ఆ దేశాల్లో గొప్ప సీఈఓలుగా కావాలి, మన తెలుగువాడు గొప్ప సీఈఓలుగా కావాలి అని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఆయన తర్వాత అధికారంలోకి వచ్చిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విద్యనైతే నిర్వీర్యం చేశాడు. ఆ రోజు నిజంగా ఎన్నికలకు ముందు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఆ రోజు ఒక బిడ్డకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడిస్తున్నారు. నేను మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నా ప్రతి బిడ్డకు కూడా 15,000, అదేవిధంగా ఆ రోజు అభ్యర్థులు కూడా ప్రతి ఇంటికి పోయి, అమ్మ మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారా, 15,000 15,000 నీకు 50,000 వస్తుందని ప్రతి ఇంట్లో కూడా పాపం ఆశ కల్పించడం జరిగింది.
ఆ పేద విద్యార్థులంతా, పేద తల్లులంతా కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారు 15,000 ఇస్తా అని, మీరైతే కదా 50,000 వస్తుందని నిజంగా ఆయన మాట నమ్మారు, ఆయనకు ఓటు వేశారు. ఈ రోజు నిజంగా ఆ రోజు ఈ రోజు అది లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు, ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు. అది అయినా కూడా నేను ఎందుకు అనుభవించినట్టు అనే ఆలోచనతో నేను, ఎందుకంటే నేను చెప్పే సూపర్ 6 హామీలన్నీ ఇవ్వగలను అని ఆ రోజు హామీలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు తీరా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది, ఇంకా భగవంతుడే చూసుకోవాలి ఈ రాష్ట్రాన్ని, ఈ రోజు నేను ఇచ్చే పరిస్థితి లేదు అని ఈరోజు నిజంగా నిస్సిగ్గుగా ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఆలోచన చేయండి, నిరుద్యోగ భృతి అన్నాడు, మహిళలకు అన్నాడు, ఒకటి కాదు, నిరుద్యోగ భృతి అన్నాడు, మహిళలకు అన్నాడు, ప్రతిదీ కూడా ఆయన అన్ని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఇచ్చిన హామీల్లో ఈ రోజు నిజంగా మహిళలందరికీ కూడా ఈ రోజు నిజంగా ఉచితంగా బస్సు అని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు నిజంగా ఉచిత బస్సు పోయి ఆ రోజు ఏదో ఆ ప్రాంతానికే పరిమితం అని ఆ మహిళల దగ్గరనే ఈరోజు చెప్పించడం జరుగుతూ ఉంది. ఇంత దుర్మార్గమైంది ఎక్కడా లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే నమ్మకం, ఈ రాష్ట్ర ప్రజలు నేను ఎన్నిసార్లైనా మోసగించను, ఎన్నిసార్లైనా నాతో మోసగించబడతారు అని ఆయనకు ఒక నమ్మకం ఉంది. తప్పకుండా ఒకటి ఆలోచన చేయండి. రేపు 12వ తేదీ జరిగే ఈ ఫీజు పోరుపై నిజంగా అందరూ కూడా స్పందించి అంతా కూడా విరివిగా హాజరు. ఎందుకంటే ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదు, ఇంకొకరి కోసం కాదు, ఇది మీకోసం. ఎందుకంటే ఈ రోజు నిజంగా పేపర్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, చాలా మంది ఫీజులు కట్టలేక హాల్ టికెట్ తీయలేదు, పరీక్షకి ఎగ్జామ్స్ కూర్చోబెట్టలేదు అని ఈరోజు వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ పోవాలంటే ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలా, ఒత్తిడి తేవాల్సిన బాధ్యత ఉంది. ఒకేదో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అయ్యే పని కాదు. ప్రజానీకం అంతా రోడ్డు మీదకి రావాలా, ప్రభుత్వాన్ని నిలదీయాలా, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలా. ఈరోజు మనం అన్నీ కూడా మన కోరికలు నెరవేర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. తప్పకుండా కూడా 12వ తేదీ జరిగే ఈ ఫీజు పోరులో బాగా విరివిగా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.